మిధున రాశి వారికి ఈ నెల 28వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు వరకు కూడా శనిలో రాహు ప్రవేశించడం వల్ల మానసిక ఆనందం కలుగుతుంది, కానీ ఆర్థిక ఆందోళన కూడా ఎక్కువ అవుతుంది. ఆర్థికంగా మీకు వచ్చేటువంటి ధనం అనేటువంటిది ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో తెలియక తప్పులు తడకతో వేరే చోట ఇన్వెస్ట్మెంట్ చేయడం, అనవసరంగానే పెట్టుబడి పెట్టాలని బాధపడే అవకాశం కల్పిస్తుంది. ఆరోగ్యపరంగా కానీ విద్యు వినోద పరంగా కానీ ఎక్కడ ఎటువంటి లోటు ఉండదు. రవి, కుజుడు, శుక్రుడు కలయిక ఉండడం వల్ల కొత్త కొత్త వ్యాపార ఆలోచనలు, వాటి దిశగా మీరు అడుగులు వేయడం, ఉన్నతమైన ఆలోచనలు కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మిధున రాశి వారు పాత స్నేహితులతో కొత్త పొంతలుగా మార్గాలు ఆలోచించుకుని వ్యాపారాలు ప్రారంభం చేయాలని ఎక్కువ మీ యొక్క శ్రమని, సమయాన్ని రెండింటినీ కూడా వెచ్చించి జనవరి 3వ తారీఖు తర్వాత దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుని ఒక స్థిరమైనటువంటి సెకండ్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే అవకాశం జనవరి 3వ తారీఖు తర్వాత నుంచి ఏర్పడుతుంది. మిధున రాశి వారికి శనిలో రాహు కలియక ఉండడం వల్ల దవడ నరాలు, ముక్కు యొక్క సమస్యలు అనేటువంటివి ఎక్కువయ్యే అవకాశం ఏర్పడుతోంది. వీరు పాత బంధాల్ని కావాలని వెతుక్కుంటూ వెళ్ళి మళ్ళా మీ జీవితంలో తెచ్చుకుని వాటితోటే నాకు ఆనందం ఉంది అని పాత బంధాలతో మాత్రమే మీరు ఈ డిసెంబరు, జనవరి 12వ తారీఖు వరకు కూడా పాత బంధాలని కొనసాగిస్తూ ఉంటారు. కొత్త బంధాలు ఎంత వచ్చినా సరే అవేమీ మాకు సరికావు, మేము ఇదివరలానే ఉంటాము, మాకు పాత స్నేహితులే కావాలని మీరు పాత బంధాల్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇక ఈ నెల నుంచి ప్రారంభం చేసుకుని 28వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జనవరి 6వ తారీఖు వరకు కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువవుతుంటాయి. ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ వహించాలి. వ్యక్తిగతమైనటువంటి ఆహార నియమాలు పాటించుకోవడం చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా మిధున రాశి వారు మీ కలలు ఏవైతే ఉన్నాయో, మీ గోల్స్ ఏవైతే అనుకుంటున్నారో, నేను ఇలా ఉండాలని మీరు ఏదైతే నిర్ణయించుకుంటున్నారో ఆ నిర్ణయాలు నిర్ణయాలుగానే ఉంటాయి. ఆచరణలోకి వచ్చే అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. ఆచరణకి దారులు కనపడవు. సరేలే, కాలమే నిర్ణయిస్తుంది, రానున్న రోజులు మనమేలే అనేటువంటి నిర్ణయం తీసుకుంటుంటారు. మిధున రాశి వారు ఆడవారైతే కానీ మగవారైతే కానీ మీ ఆలోచన స్పష్టంగా ఉంటుంది. చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్దాం అనుకుంటారు. కానీ ఎదుటి వారి యొక్క ఆలోచనకి గౌరవం ఇచ్చి సరేలే సర్లే ఏముంది వాళ్ళు బాధపడతారేమో అని మీ నిర్ణయాన్ని ఆపేస్తారు. దీనివల్ల రానున్న రోజుల్లో మీకు అనేకమైన ఇబ్బందులు కలుగుతుంటాయి. కాబట్టి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నిర్మొహమాటంగా నిర్భయంగా చెప్పేయండి, కానీ ముసుగులో గుద్దులాటలు ఆడవద్దు. ఇక డిసెంబర్ 17వ తారీఖు నుంచి జనవరి 2వ తారీఖు వరకు కూడా ఈ మిధున రాశి వారు అనేకమైన ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పై అధికారులు మిమ్మల్ని అనేక రకాలైన ప్రెషర్కి గురి చేస్తున్నారు. అన్నీ తట్టుకోవడానికి సంసిద్ధంగా ఉండండి. ఈ 28వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చేటువంటి జనవరి 1 వరకు కూడా ఓపిక ప్రధానంగా ఏర్పాటు చేసుకోండి. ప్రతి నిత్యము కూడా ఈ మిధున రాశి వారు వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన చేయడం, లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి రామాలయ దర్శనం చేసుకోవడం అత్యంత శ్రేయస్కరంగా ఉంటుంది. శ్రీరామ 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 అనుకుంటూ శ్రీరామ జపం చేయండి. మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనలు ఏర్పడుతున్నాయి. శనిలో రాహు ప్రవేశించడం వల్ల ఆందోళన ఎక్కువ అవుతుంది. ఆరోగ్యంలో చాలా జాగ్రత్త వహించండి. ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఏం కాదులే అనేటువంటి మాట మీరు అనవద్దు. ఆ నిర్లక్ష్యం భారీ మూల్యాన్ని చెల్లించుకునేటువంటి ఏర్పాటు చేస్తుంది. నిర్లక్ష్యాన్ని విడిచిపెట్టడం మిధున రాశి వారికి చెప్పదగ్గ సూచన.